మిథున రాశి వారికి మంచి రోజులు రాబోయే ముందు వచ్చే సంకేతాలు. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి లోపు మీ జీవితంలో అదృశ్య శక్తి ప్రవేశం కారణంగా అరుదైన మార్పులు, నెంబర్ వన్గా ఎదుగుతారు. మిథున రాశి వారికి మంచి రోజులు రాబోయే ముందు వచ్చే సంకేతాలు ఏ విధంగా ఉంటాయి? రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి లోపుగా వీరి జీవితంలో కనబడే మార్పులు ఏమిటి? వీరి జీవితం ఏ విధంగా పరిణామాలు చెందబోతుంది? అన్ని విషయాలు మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైనటువంటి పూజలు చేయబడును. సిద్ధాంతి గారి phone number eight one two one nine one three double six four. నమ్మకంతో సిద్ధాంతి గారికి ఫోన్ చేసి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మధ్యమ ఫలితాలు కనిపిస్తున్నాయండి. వీరికి సమయం అయితే అనుకూలమైనటువంటి సమయంగా గోచరిస్తుంది. మీ మీ రంగాల్లో ఈ సమయంలో ప్రోత్సాహకరమైనటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తాయి. అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు కూడా వినే అవకాశం అయితే ఉంటుంది. మీ అధికారుల నుండి సహాయాన్ని పొందుతారు. కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి ముఖ్యమైన విషయాలను కూడా మీరు చర్చిస్తారు. ప్రారంభించిన పనులను సమర్థవంతంగా పూర్తి చేసి అందరి ప్రశంసలు పొందుతారు. ఆస్తి పెంపకానికి చేసినటువంటి ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. స్వస్థలానికి చేరుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. మీకు ఈ సమయంలో మంచి రోజులు రాబోయే ముందుగా ఈ సంకేతాలు అనేవి తప్పకుండా మీకు కనిపిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా వీరు చక్కటి అనుకూలమైనటువంటి మార్పును కూడా చూస్తారు. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. మీ వాతావరణం కూడా చక్కగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా మీకు అంతా కూడా మేలే జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదండి. మీ బుద్ధి బలంతో మీకున్నటువంటి సమస్యలను అధిగమిస్తారు. మీకు వచ్చేవి చిన్నపాటి సమస్యలే అయినా సరే మీకున్నటువంటి తెలివితేటలతో వాటిని మీరు అధిగమించగలుగుతారు. దుర్గాష్టకం చదివినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా మేలును కలిగిస్తుంది. విందులు, వినోదాలు మీకు చాలా సంతోషాలని అందిస్తాయి. ఆర్థిక వ్యవహారాలు సఫలీకృతం అవుతాయి. ఆరోగ్యం విషయంలో కూడా మంచినే పొందగలుగుతారు. ఇష్టదేవతను ధ్యానం చేయడం శాంతిని శుభాన్ని కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మిథున రాశి వారికి ఈ సమయం అరుదుగా వచ్చేటటువంటి సమయంగా మనం చెప్పవచ్చు. ఈ సమయం వీరికి అంతా కూడా మేలే జరుగుతుంది. మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా లభిస్తుంది. అంతేకాదు, రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి లోపు వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, సంక్రాంతి తర్వాత నుండి కూడా వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోందో కూడా ఇప్పుడైతే మనమైతే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగానే జరుగుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో అనుకూలత లేనప్పటికీ కూడా మీ బుద్ధి బలంతో వాటిని అధిగమించి అనుకూల మార్పునైతే మీరు తీసుకుంటారు. మీరు శారీరకంగా మరియు మానసికంగా కూడా ఈ సమయం చాలా ఆరోగ్యకరంగా ఉంటారు. బృహస్పతి యొక్క సంచారం మీరు చేసే ప్రతి పనిలోనూ మీకు విజయాన్ని తెస్తుంది. ఆర్థికంగా ఈ రవాణా మీకు ప్రయోజనకరంగా మారుతుంది. ఈ సమయంలో మీ జీవితంలో కొత్త ఆదాయ వనరులు స్వయంచాలకంగా సృష్టించబడతాయి. స్వయంచాలకంగా మీరు అనేకమైనటువంటి కొత్త అవకాశాలను చూస్తారు కూడా. మరియు మీరు చేసేవన్నీ కూడా మీ భవిష్యత్తు ప్రయోజనం చేకూరుస్తాయి. మీరు సమాజంలో గౌరవం మరియు ప్రతిష్ట కూడా పొందుతారు. మీరు కార్యాలయంలో కొత్త బాధ్యతలను పొందుతారు. ఈ సమయం మీకు విద్యా సంస్థలకు చాలా అదృష్టకరంగా మారుతుంది. మీరు విద్యారంగంలో మంచి ఫలితాలు పొందుతారు. మీరు విదేశాలలో ఉన్నత చదువులు చదవాలని కలలు కన్నట్లయితే కనుక మీ కల ఈ సంవత్సరం ఖచ్చితంగా నెరవేరుతుందనే చెప్పాలి. మీరు ఉన్నత స్థాయికి చేరుకోవడానికి సహాయపడే బంగారపు అవకాశాలను కూడా పొందుతారు. మీ చదువులో శ్రమ ఫలిస్తుంది మరియు మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయం సాధిస్తారు. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయం సాధించడానికి ఈ సంవత్సరం మీకు చాలా అదృష్టం మీకు సహాయం చేస్తుందండి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రెండవ భాగం నుండి కూడా శని సంచారం కూడా మీకు చాలా ముఖ్యమైనటువంటి మార్పులను తీసుకువస్తుంది. మీ సుఖాలలో శ్రేయస్సును యొక్క నాలుగు చంద్రులు ఉంటారు. వ్యాపార ప్రపంచంలో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం మరింత అనుకూలంగా మారుతుంది. మీ యొక్క కొత్త వ్యాపార సంబంధిత ఆలోచనలు మీ యొక్క వ్యాపార పురోగతికి ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ కాలంలో కుటుంబాలను విస్తరించాలని యోచిస్తున్నటువంటి జంట జంటలు శుభవార్త వింటారు. మీరు మీ యొక్క బ్యాలెన్స్ను కనుగొంటారు. ఆప్యాయత, సున్నితత్వం మరియు వాగ్దానాలతో మంచి శుభాలతో ఈ సంవత్సరం ముగుస్తుంది. మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున శని మిథున రాశిలోని పదవ ఇంటి గుండా సంక్రమిస్తుంది. పదవ ఇంట్లో శని సంచారం కారణంగా ఉద్యోగులకు పురోగతి ఉంటుంది. మీరు మీ యొక్క కార్యాలయంలో పదోన్నతి పొందుతారు. మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున రాహువు మిథునంలోకి తొమ్మిదో ఇంటి గుండా సంచరిస్తాడు. ఈ సమయంలో మీరు మీ యొక్క వ్యాపార సంబంధిత పనుల కొరకు విదేశాలకు వెళ్లాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీరు మీ యొక్క తండ్రి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అయితే అదనపు శ్రద్ధ అవసరం. మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున కేతువు మీ ధైర్యాన్ని పెంపొందిస్తూ మూడవ ఇంటి గుండా సంచరిస్తాడు. మీరు ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఆరోగ్యం మిరుమిట్లు గొలుపుతుంది. మీరు శారీరకంగా మరియు మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉంటారు. మీ జీవితంలో సానుకూలత ఆశించబడుతుంది.
mithuna rasi రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జాతకం ప్రకారం ఈ సంవత్సరం మీ జీవితంలో చాలా మంచి మార్పులను తెస్తుంది. ఈ సంవత్సరం అన్ని విధాలుగా శ్రేయస్సును మరియు అదృష్టంగా కూడా ఉంటుంది. మీకు డబ్బు ఉండదు. ఏడాది పొడవునా మనశ్శాంతి ఉంటుంది. చేయాల్సినటువంటి పనులు ఏమిటి అంటే వీరు ప్రతి బుధవారం రోజున శివుని పూజించి గణేశునికి దుర్వా సమర్పించండి. ఇలా చేయడం వలన మీ జీవితం సంతోషం, ఐశ్వర్యం కూడా ఉంటుంది. మీరు చేయకూడని పనులు ఏమిటి అంటే మోసం. మోసం మరియు చట్ట విరుద్ధమైనటువంటి కార్యకలాపాలకు మీరు దూరంగా ఉండండి. ఇది మీకు దురదృష్టం మరియు అపవాదును కూడా తీసుకొచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారి ఆర్థిక జాతకం ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఆర్థిక జాతకం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ఆర్థిక కోణం నుండి ఈ సంవత్సరం మీకు చాలా అదృష్టవంతంగా ఉంటుంది. ఈ ఏడాది మీరు డబ్బు సంపాదించడానికి అవకాశాలు పొందుతారు మరియు మీరు గణనీయమైన అవకాశాలను పొందుతారు మరియు మీరు ఆర్థిక లాభాలను కూడా ఆశించవచ్చు. గత ఏడాదితో పోల్చినట్లయితే ఈ ఏడాది ఆర్థిక సంక్షోభం ఉండదు. వ్యాపారాన్ని స్థాపించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఈ సంవత్సరం చాలా మంచిదండి. మీ ప్రతి ప్రయత్నం కూడా మిమ్మల్ని విజయపదంలో నడిపిస్తుంది. మీ ప్రతిభ మెరుగుపడుతుంది మరియు మీ పనితీరు మునుపటి కంటే కూడా మెరుగవుతుంది. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు చేసే ప్రతి పని కూడా మీకు లాభిస్తుంది. వ్యాపారులు సంవత్సరం ప్రారంభంలో భారీగా లాభాలను పొందవచ్చు. మీరు సీనియర్ అధికారులు మరియు అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తుల ప్రవేశాన్ని పొందుతారు. కొత్త వ్యాపార ఆలోచనలు లాభదాయకంగా ఉంటాయి కూడా. మీరు పురోగతి గురించి వారు సంతోషంగా ఉంటారు మరియు మీరు మరింత విశ్వాసాన్ని కూడా పొందుతారు. మీ శ్రమ కూడా ఈ సమయంలో ఫలిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.